మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక. అందరికీ ప్రత్యేకంగా వందనాలు. నూతన సంవత్సరంలో ఈ విధంగా మనం అంతా దేవుని ముఖం చూడటానికి, ఆయన మాటలు వినడానికి కృప చూపించిన దేవుడు నమ్మదగినవాడు. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మన జీవితంలో చాలాసార్లు దేవుని దయ, దేవుని కరుణ, దేవుని కృప కలగాలని ఆరాటపడతాం. ప్రతి మనిషి రోజుకొకసారైనా దేవుని వైపు తిరిగి దేవుని దయ కలగాలని కోరుకుంటారు. వారు ఏ మతమైనా, ఏ శాఖ అయినా, ఏ ప్రాంతమైనా దేవుని దయ కోరుకోకుండా బ్రతకలేరు అని వారికి కూడా తెలుసు. అయితే కొన్నిసార్లు మన జీవితంలో అనుకున్నంత తృప్తికరమైన జీవితాన్ని అనుభవించలేం. మరలా చెబుతాను, మనం అనుకున్నంత తృప్తికరంగా జీవించలేం. తృప్తి లేకపోవడానికి కారణం ఏదో బలహీనమై ఉండొచ్చు. అది అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైనా, ఇంట్లో సమాధానం లేకపోయినా, సమృద్ధి ఆహారం లేకపోయినా తృప్తి ఉండదు. కానీ తృప్తి పడాలని చాలాసార్లు సరిపెట్టుకున్న మనసు అదో రకంగా మూలుగుతూనే ఉంటుంది. కానీ మీకు విషయం చెప్పాలి, దేవుని సందులో దేవుడు సకల సమృద్ధి చేత మనకి తృప్తికరమైన జీవితాన్ని ప్రసాదించగలిగిన వాడు. అది ఎలా సాధ్యమవుతుంది అని ఆలోచిస్తే సామెతల గ్రంథం 8వ అధ్యాయము 35వ వాక్యంలో ఒక మాట రాయబడింది. ఏమని రాయబడిందంటే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. విన్నారుగా, ఇక్కడ రెండు పదాలు వాడాడు. నన్ను కనుగొనువాడు ఒక పక్కన జీవాన్ని పొందుతాడు, మరో పక్కన కటాక్షాన్ని పొందుతాడు. ఈ రెండు మీరు అనుభవించాలి అనుకుంటే ఇచ్చేవాడిని కనుగొనాలి. మళ్ళా చెప్పమంటారా? ఈ రెండు ఎక్కడ దొరుకుతాయో మనం గమనించి అక్కడికి పోయి వాటిని పొందగలగాలి. అంటే ఇది ఒక వ్యక్తి దగ్గర పలానా స్థలంలో ఉంది అనే సంగతి మనకు తెలియాలిగా. అక్కడే అంటాడు కదా, మీరు నన్ను కనుగొనండి. మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి కనుగొనాలని, దేవుని దీనిని పొందాలని తడువులాడుతూ ఉన్నారు. వెతుకులాట మొదలయ్యింది. కొంతమంది ఆచారాల్లోనూ, సిద్ధాంతాల్లోనూ, మంచితనంలోనూ, ఉపవాస దీక్షలోనూ ఏదో రకంగా దీని ద్వారా నేను ఆయన కనుగొనగలను అని. కానీ ఆయన మరుగై ఉండేవాడు కాదు, ఎవరికైనా కనబడగలిగిన వాడు. బైబిల్ ఏమంటుంది అంటే, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటున్నాడు. అంటే నువ్వు చీకట్లోంచి బయటకు వస్తే వెలుగు నీకు కలుగుతుంది. వెలుగున్న చోట చీకటి ఉండదు. మొదట యథార్థత, సత్యం, ప్రేమ అనే అనుభవాలు నువ్వు గుర్తుపట్టి దేవునిలో పవిత్రత ఉంటుంది, దేవునిలో యథార్థత ఉంటుంది, దేవునిలో ప్రేమ ఉంటుంది, దేవునిలో సత్యం ఉంటుంది. ఎప్పుడైతే ఆ వ్యక్తిని కనుగొనగలుగుతావో నీ జీవితంలో దీవెన కలుగుతుంది. అందుకే యేసుని గురించి పలు చోట్ల చెప్పబడుతుంది ఏమిటంటే, ఆయన పిలిస్తే పలికే దేవుడు, ఆయన నీ ప్రక్కన నిలవగలిగిన దేవుడు. మరొకసారి చెప్పాలంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. మరొక మాట చెప్పాలి అంటే ఎవరు దీనులై వినయ మనస్కులై ఉంటారో వారి దగ్గర ఉంటాడు. ఆయన ఎక్కడో దూరంగా లేడు, మనకు సమీపంగానే ఉన్నాడు. ఆయన పేరు జీవాధిపతి. కనుక నీవు ఆయన కనుగొనడానికి ప్రార్థనా జీవితంలో కనుగొంటావు. ఆ సిలువ వైపు తిరిగి ఆయన కనుగొలుగుతావు. చీకటి ఆయన అంధకారం నుంచి బయటకు వచ్చి నెమ్మదిగా ప్రభు వైపు చూడగలిగితే దేవుని వెలుగు నీకు కలుగుతుంది. ఎప్పుడైతే ఆ వెలుగైన యేసుని నువ్వు కనుగొంటావో వెంటనే నీకు జీవం కలుగుతుంది. అంటే నువ్వు చీకట్లో ఉన్నావు అనడానికి ఆనవాలు ఏమిటంటే, పాపం మనిషిని చీకటి చేస్తుంది. పాపం నుంచి బయటపడితే జీవం అనే వెలుగు కలుగుతుంది. అదే దాని గుర్తు. ఎప్పుడు అలా జరుగుతుందో వెంటనే ఆయన కటాక్షించడం మొదలు పెడతాడు. యెహోవా కటాక్షం నీ మీదకు వస్తే నీ ఆరోగ్యం బాగుంటుంది, నీ సంపాదన బాగుంటుంది, నీ యొక్క ప్రయత్నాలు బాగుంటాయి, వ్యాపార వ్యవసాయం దీవెనకరంగా ఉంటుంది, మార్గమేమో వెలుగుతూ ఉంటుంది, ఇంట్లో చూస్తే ఐక్యత ఉంటుంది, మనస్సు చూస్తే నెమ్మది ఉంటుంది, నీ కష్టార్జితం నీకు నీ పిల్లలకు దీవెనగాను చక్కని నివాసంలో జీవింపజేస్తాడు. ఆయన సమాధానకర్త. ఆయన నీ ఇంట్లో ఉంటే సమాధానం ఉంటుంది. కనుక ఈరోజు సేవకుడిగా చెప్పగలిగిన మాట, యెహోవా కటాక్షం మీ మీద ఉండునుగాక, యెహోవా కటాక్షం మిమ్మల్ని అంతకంతకు అభివృద్ధి పొందించునుగాక. ఆ విధంగా దేవుని వైపు తిరగండి, పాపాన్ని మానుకొనండి, ప్రభువాని కేక వేయండి. ఈ జీవమును అది రక్షణయు ఈ యొక్క శాశ్వతమైన కటాక్షం మీకు కలుగుతుంది. అట్టి దీవెనలతో నింపబడుదురుగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా, అపారమైన నీ ప్రేమను బట్టి బిడ్డలను దీవించండి. నీ నామ ఘనత కొరకు నీ కటాక్షం ఈ బిడ్డల మీద ఉండాలని కోరుకుంటున్నాం. నీ కటాక్షం దిగి వస్తే హద్దు లేదు, ఆకాశం తెరవబడుతుంది, గుప్పిలు విప్పబడుతుంది, గుండెలో కోరిక తీర్చబడుతుంది. కనుక రక్షణ భాగ్యం, పిల్లల భవిష్యత్తు, పెద్దల ఆరోగ్యం, లోటు లేని జీవితం, సమాధానం, ఐక్యత, కష్టార్జితం దీవెనకరం, రక్షణ భాగ్యం కలగడం. ఒకటేమిటి, ఇంతకాలం ఉన్న ప్రతివేదన, బంధకాలు, చీకటి, కన్నీరు తొలగిపోయి సంతోషంతో జీవింపచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.